అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. Bigg Boss Lobo గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు తెలుగు రాష్ట్రాల్లో. బిగ్ బాస్ 5వ సీజన్ షోలో అలరించిన లోబో పలు టీవీ కార్యక్రమాలు, సినిమాలలో నటించారు. ఇక లోబో తన వెరైటీ గెటప్, పేరు, మాటలతో ప్రేక్షకులకు అనతి కాలంలోనే గుర్తుండిపోయాడు. అయితే లోబో కొన్నేళ్ల క్రితం ఒక రోడ్డు ప్రమాదానికి గురయ్యాడు. సో ఈ ఘటనలో ఇద్దరు మృతి చెందడంతో పాటు చాలా మందికి తీవ్ర గాయాలయ్యాయి. దీంతో నటుడు లోబో అలియాస్ ఖుయామ్ అలియాస్ లోబోకు ఏడాది జైలు శిక్ష విధిస్తూ జనగామ కోర్టు తీర్పు ఇచ్చింది. అసలు ఏం జరిగిందంటే 2018 మే 21న ఒక టీవీ ఛానల్ తరపున మనోడు వీడియో చిత్రీకరణ కోసం లోబో టీం రామప్ప, లక్నవరం, భద్రకాళి చెరువు, ఇంకా 1000 స్తంభాల ఆలయం వంటి ప్రాంతాల్లో షూటింగ్ చేశారు. సో అనంతరం లోబో టీం సభ్యులందరూ కలిసి కారులో వరంగల్ నుంచి హైదరాబాద్కు బయలుదేరాడు. ఈ కారును లోబో డ్రైవ్ చేశాడు. సో వీరి కారు రఘునాథపల్లి మండలం నిడికొండ వద్దకు రాగానే ఎదురుగా వస్తున్న ఆటోను బలంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో ఆటోలో ప్రయాణిస్తున్న కిలాషపురం గ్రామానికి చెందిన మేడే కుమార్ ఇంకా పెంబర్తి మన్నెమ్మలు తీవ్ర గాయాలతో అక్కడికక్కడే స్పాట్లోనే మృతి చెందారు. ఆటోలోని ఇతర ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా చాలా తీవ్రంగా గాయపడ్డారు. ఇక లోబో ప్రయాణిస్తున్న కారు సైతం బోల్తా పడింది. లోబోతో పాటు కారులోని ఇతర టీం సభ్యులకు స్వల్ప గాయాలయ్యాయి. ఈ ఘటనలో మృతి చెందిన వారి కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనిపై కేసు నమోదు చేసుకున్న రఘునాథపల్లి పోలీసులు లోబోను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. సో 7 సంవత్సరాల విచారణ, సుదీర్ఘ విచారణ తర్వాత దీనిపై తాజాగా జనగామ కోర్టు తీర్పు వెలువరించింది. నిర్లక్ష్యంగా వాహనం నడిపి ఇద్దరి మృతికి కారణమైన లోబోకు ఏడాది జైలు శిక్ష విధిస్తూ కోర్టు తీర్పిచ్చింది. అలాగే 12,500 రూపాయల జరిమానా కూడా విధించింది. లోబోకి ఏడాది జైలు శిక్షపై మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.